Hello, welcome back to my channel surprising fifty four. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్లని కొట్టడం మర్చిపోకండి. ఈరోజు చపాతీ చిప్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మూడు కప్పులు చపాతీ పిండి తీసుకుని ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ కారం, ఉప్పు మీ రుచికి సరిపడినంత వేసుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మరలా ఒక్కసారి కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద అవ్వేంత వరకు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఆ ముద్దని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆ ముద్దని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీని మనం ఎలా అయితే ఒత్తుతామో అలానే చపాతీగా ఒత్తి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ హీట్ అయ్యే వరకు ఉంచి ఆయిల్ హీట్ అయ్యాక మీరు కట్ చేసి పక్కన పెట్టుకున్న చపాతీ చిప్స్ను ఒకటి ఒకటి వేస్తూ బాగా వేగనివ్వండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించాలండి. అలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అంతేనండి, చపాతీ చిప్స్ రెడీ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.